AVR నగర టౌన్‌షిప్ రాజవోలు బొమ్మూరుకు అతి సమీపంలో యాభై ఎకరాల mega gated community, RERA approved layout, కాలుష్య రహిత ప్రాంతంలో మరియు ప్రశాంతమైన జీవనం గడపాలనే వారి కోసం బొమ్మూరు కలెక్టరేట్ నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో. వెంచర్ ప్రత్యేకతలు: మెయిన్ ఎంట్రన్స్ వంద అడుగుల సిమెంట్ రోడ్, అన్ని రహదారులు నలభై అడుగుల సిమెంట్ రోడ్లు. వెంచర్లో ప్రవేశించడానికి ఎనిమిది అర్చులతో ఎంట్రన్స్ గేట్లు, సెక్యూరిటీ కాంపౌండ్ వాల్ మొత్తం లేఔట్ కు, ఓపెన్ ఎయిర్ ఆడిటోరియంతో పార్క్ మరియు ధ్యాన బుద్ధ స్టాట్యూ, పిల్లల కోసం ప్రత్యేక పార్క్, ప్రతి ప్లాట్ కు నీటి సరఫరా ఓవర్ హెడ్ ట్యాంక్ తో, రోడ్డుకు ఇరువైపులా అందమైన మొక్కలతో అవెన్యూ ప్లాంటేషన్, కాలుష్యరహిత ప్రాంతంలో మరియు ప్రశాంతమైన జీవనం గడపాలనే వారి కోసం నూట ఎనభై మూడు, రెండు వందలు మరియు రెండు వందల ఇరవై చదరపు గజాలు ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్, ఎలక్ట్రిసిటీ మరియు overhead electric lamps. Surrounding highlights: Bommuru collectorate కార్యాలయానికి ఒక కిలోమీటర్ దూరం, రాజమండ్రి విశాఖపట్నం జాతీయ రహదారికి ఒకటిన్నర కిలోమీటర్లు, హార్లిక్స్ ఫ్యాక్టరీకి ఒకటిన్నర కిలోమీటర్లు, బొమ్మూరు జంక్షన్ కు రెండు కిలోమీటర్లు, రైల్వే స్టేషన్ కు నాలుగున్నర కిలోమీటర్లు, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలకు ఒక కిలోమీటర్, ఏఎంజీ హాస్పిటల్ కు ఒక కిలోమీటర్, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి ఒకటిన్నర కిలోమీటర్లు, బొమ్మూరు ఎంఆర్ఓ కార్యాలయానికి ఒక కిలోమీటర్. AVR నగర టౌన్‌షిప్.
ఇది ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. మా లేఅవుట్ అంటే ఏ లేఅవుట్ వేసినా కానీ ఎవరన్నా కానీ ప్రీ లాంచింగ్ ఆఫర్ తోటి ఓపెన్ ల్యాండ్ ఇచ్చి, అంటే ప్రారంభోత్సవానికి ఏం చేస్తారంటే ల్యాండ్ ఎక్వైర్ చేసి ప్లెయిన్గా పెట్టి ఇది ఎక్కడ వస్తుంది, ఇది అక్కడ వస్తుంది, రోడ్లు ఎక్కడ వస్తాయి, లేకపోతే ప్లాట్లు ఎక్కడ వస్తాయి, పార్కులు ఎక్కడ వస్తాయని చెప్తారు. కానీ ఇంత ఓపెన్గా, ఇంత అంటే ప్రాక్టికాలిటీగా ఫస్ట్ ఓపెనింగ్కి ముందే మొత్తం అంతా డెవలప్ చేసి ప్రతి కస్టమరు కూడా వచ్చిన వెంటనే నివ్వెరిపోయి, ఆహా ఈ విధంగా ఇంత అద్భుతంగా తయారైందే, అబ్బో ఈ ఈ కాలనీ అంటే AVR నగర్ టౌన్‌షిప్ అంటే ఎంత ఇలా ఉంటుందా, మేము ఊహించుకోలేదు, ఊహించుకోకుండానే ఎంత బాగున్నది, ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తవం చూస్తే మేము ఎంత ఈ వా మేము అబ్బురు పడుతున్నాం అనే విధంగా తయారు చేస్తున్నాం. వేరే ఏ వెంచర్ ఏ వేరే ఎవరు కూడా ఇవ్వనటువంటి ఫెసిలిటీస్ ఇస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ డెవలప్మెంట్స్ మరి ఎవరు కూడా చేయలేరు, చేయబోరు.